రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో కీలక అంశాలు బయటకు వస్తున్నాయి. తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమ ప్రత్యర్థులతో పాటు ఏపీ నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని సిట్ అధికారులు నిర్ధారించారు. ఇక ఏపీ, తెలంగాణలో 1000 మంది పొలిటికల్ లీడర్లు ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు తెలుస్తోంది. తెలంగాణలో 650 మంది కాంగ్రెస్ లీడర్ల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు గుర్తించిన సిట్ అధికారులు ఏపీసీసీ చీఫ్ షర్మిలను కూడా బాధితురాలిగా పేర్కొన్నారు. ఇక ఆమె ఫోన్ను అత్యంత గోప్యంగా ట్యాప్ చేసి జగన్ కు కోడ్ భాషతో సమాచారం ఇచ్చారని ఆరోపించారు. ఇక 2018 నుండి 2023 వరకు వేలాది మంది ఫోన్లు హైదరాబాద్ కేంద్రంగా ట్యాపింగ్ చేసినట్లు గుర్తించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. Pavan, over to.
Radhika, ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే మాత్రం ప్రస్తుతం పలు కీలక మలుపులు తిరుగుతుందని చెప్పాలి. తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రత్యర్థులతో పాటు ఏపీ సంబంధించినటువంటి నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని అయితే మాత్రం ఇప్పటికే సిట్ అధికారులు నిర్ధారించారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే మాత్రం ఏపీ తెలంగాణ సంబంధించినటువంటి దాదాపుగా పొలిటికల్ లీడర్ గా పేరుగాంచినటువంటి పలువురు ప్రముఖుల సంబంధించినటువంటి పొలిటికల్ సంబంధించినటువంటి నేతలను కూడా సంబంధించిన ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్టు కూడా ఇప్పటికే తెలుస్తా ఉంది. తెలంగాణలో దాదాపుగా 650 మంది కాంగ్రెస్ లీడర్లకు సంబంధించినటువంటి ఫోన్లు ట్యాపింగ్ చేస్తే ఇటు ఏపీకి సంబంధించినటువంటి మహిళా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టుగా కూడా ఇప్పటికే అయితే మాత్రం అధికారులు ధృవీకరించారు. మరి ఆమె ఫోన్ అత్యంత గోప్యంగా ట్యాప్ చేయడమే కాకుండా జగన్ కు ఒక కోడ్ భాషతో కూడా ఆమెకు సంబంధించినటువంటి పలు అంశాలకు సంబంధించినటువంటి దానిపై కూడా సమాచారం ఇచ్చారనేటువంటి ఆరోపణలు అయితే మాత్రం ప్రస్తుతం గుప్పుమంటూ ఉన్నాయి. దాదాపుగా 2018 నుంచి 23 వరకు కూడా చూసుకున్నట్టయితే వేలాది ఫోన్లు హైదరాబాద్ కేంద్రంగా కూడా ట్యాపింగ్ జరుగుతున్నట్టుగా కూడా ఇప్పటికే అయితే మాత్రం ఆధారాలు అయితే ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలందరూ కూడా కొంత అంటే ఆందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఎందుకంటే తమ సంబంధించినటువంటి పర్సనల్ డేటా కూడా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా వారంతా కూడా ఇప్పటికే అప్రమత్తం అవుతా ఉన్నారు. తమ ఫోన్లు కూడా ఏమన్నా ట్యాపింగ్ చేశారా అనేటువంటి దానిపై అయితే మాత్రం ఇప్పటికే మదన పడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరో పక్క చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ప్రతినిధులతో పాటు ఏపీకి సంబంధించినటువంటి పలువురు నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారన్నటువంటి నిర్ధారణలో దాదాపుగా అయితే మాత్రం ఇప్పటికే ఈ యొక్క అంశానికి సంబంధించి కూడా ఏపీలో రాజకీయ నేతలు ఎవరు ఇప్పటి వరకు స్పందించకపోయినప్పటికీ కూడా కొందరైతే అంతర్మదనంగా కొన్ని అంశాలపై కూడా బయటకు ప్రస్తావిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. తమ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, తమకు సంబంధించినటువంటి డేటాను కూడా పక్కదారి పట్టించారు అనేటువంటి దానిపై కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఒక చర్చ అయితే మాత్రం జోరుగా కొనసాగుతున్నట్టుగా కూడా మనకి సమాచారం అయితే మాత్రం అందుతా ఉంది. మరి దీనికి సంబంధించి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ సమాచారం వ్యవహారానికి సంబంధించి కూడా ఆ సిట్ ఏదైతే ప్రధాన నిందితుగా ఉన్నటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్బీ మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావుతో పాటు మరో సిట్ అధికారి కూడా ఇప్పటికే అయితే మాత్రం పోలీసులు అదుపులోనే ఉన్నారు. మరి వారిని కూడా ఇప్పటికే సిట్ మరింత లోతుగా కూడా ప్రశ్నిస్తా ఉంది. దాదాపుగా ఫోన్ ట్యాపింగ్ అయినటువంటి బాధితుల జాబితాను అయితే మాత్రం అధికారులు ఇప్పటికే సిద్ధం చేస్తా ఉన్నారు. ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ చేశారు, ఎవరెవరు సంబంధించినటువంటి పర్సనల్ డేటాని బయటికి తీశారు అనేటువంటి దానిపై కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రస్తుతం అధికార యంత్రాంగం అయితే మాత్రం దర్యాప్తు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. మరి కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా కొన్ని కీలక అంశాలు ప్రధానంగా కూడా వెలుగులోకి వస్తా ఉన్నాయి. అంటే ప్రముఖులకు సంబంధించినటువంటి కొన్ని ఫోన్లు ఏవైతే ఉన్నాయో వారికి సంబంధించిన డేటా అంతా కూడా ఇప్పటికే అంటే బయట వ్యక్తులకు ఇచ్చి ఉన్నారు అనేటువంటి వాదనలు కూడా ఇప్పటికే వినిపిస్తా ఉన్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఏపీ సంబంధించినటువంటి డీజీపీ కూడా దీనిపై ఒక ప్రత్యేక టీంను కూడా ఏర్పాటు చేశారు. అంటే ఎవరెవరు ఫోన్లు ట్యాపింగ్ చేశారు, అసలు వారి డేటా ఎవరు తీసుకుంటున్నారు అనేటువంటి దానిపై సమగ్ర విచారణ చేయాలని చెప్పి కూడా ఒక టీం ఇప్పటికే కూడా రంగంలో దింపినట్టుగా కూడా తెలుస్తా ఉంది. మరి ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారనేటువంటి దానిపై అయితే మాత్రం పోలీసులు పూర్తి స్థాయిలో ఒక కుర్బీ లాగేటువంటి ప్రయత్నం అయితే మాత్రం చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో మరోపక్క రాజకీయ నేతల సంబంధించి కూడా ఎవరెవరు ఈ యొక్క సంబంధించినటువంటి అంశాల్లో చురుగ్గా పాల్గొన్నారనేటువంటి దానిపై కూడా ఒక డేటా కూడా తీసేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. మరి దీనిపై అయితే మాత్రం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో అయితే మాత్రం పెద్ద మొత్తంలో చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి కూడా దాదాపు 1000 నుంచి 1500 మంది ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్టు కూడా తెలుస్తుండటంతో కూడా ఎవరికి వారు తమ ఫోన్లకు సంబంధించినటువంటి డేటాపై అయితే మాత్రం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు కూడా మనకి తెలుస్తా ఉన్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి అయితే మాత్రం రాష్ట్ర హోంశాఖతో పాటు అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిస్థాయిలో అప్రమత్తం అవుతా ఉంది. ఎప్పటికప్పుడు ఎవరు ఈ యొక్క డేటాని తీశారు అనేటువంటి దానిపై కూడా విచారణ అయితే మాత్రం వేగవంతంగా చేస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉన్నటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తా ఉంది. మరోవైపు తెలంగాణకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన దానిపై కూడా పెద్ద జోరుగా చర్చ కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఏదైతే ఉందో మరి దీనికి సంబంధించిన దానిపై కూడా ఎక్కడికక్కడ ఇప్పటికే కూడా ఫోన్ ట్యాపింగ్ అయినటువంటి వారందరూ కూడా వాగ్మూలాన్ని కూడా రికార్డు అయితే మాత్రం అధికారులు చేస్తా ఉన్నారు. మరి దీనికి సంబంధించిన దానిపై ఎవరెవరు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశంలో పాల్గొన్నారు, స్పెషల్ ఇంటెలిజెన్స్ తో పాటు ఇతరత ముఖ్య పోలీసు ఉన్నతాధికారులు కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ లో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. కాబట్టి వారిని కూడా విచారించేటువంటి అవకాశం అయితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. ఏది ఏమైనా కూడా ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే మాత్రం ఒక రచ్చకెక్కుతుందనే మనం చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. Radhika.
Thank you Pawan. Telugu రాష్ట్రాల్లో సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ హేయమైన చర్యగా అభివర్ణించారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. యావత్ రాజకీయ వ్యవస్థ సిగ్గుతో తలదించుకునే విధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహరించిందని ఆయన కమెంట్ చేశారు. ఇక హైదరాబాద్ జూబ్లీహిల్స్ పిఎస్ లో సాక్షిగా మహేష్ కుమార్ గౌడ్ హాజరయ్యారు. ఇక తన వాంగ్మూలాన్ని సిట్ అధికారులకు ఇచ్చారు. 2023 నవంబర్లో తమ ఫోన్లు ట్యాప్ అయ్యాయని అప్పటి టీపీసీసీ చీఫ్ గా ఉన్న రేవంత్ రెడ్డి తాను పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు. ఇక తమ ఫోన్లనే కాకుండా బీజేపీ, టీడీపీ నేతలతో పాటు కొన్ని వేలాది ఫోన్లు ట్యాప్ చేసినట్లు మహేష్ కుమార్ చెప్పారు. ఇక ఒక్క కాంగ్రెస్ లోనే 650 మంది లీడర్ల ఫోన్లు ట్యాప్ అయ్యాయన్న ఆయన 2018లో తమ ఫోన్లు ట్యాపింగ్ చేయడంతోనే ఎన్నికల్లో తాము ఓటమి పాలైనట్లు చెప్పుకొచ్చారు. ఇక రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ ఉండొద్దన్న చెడు ఆలోచనతో గులాబీ నేతలు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని మండిపడ్డారు. ఇక రాజకీయ లబ్ధి కోసం ఫోన్ ట్యాపింగ్ చేయించిన కేటీఆర్, కేసీఆర్ పోలీస్ అధికారులు శిక్ష అర్హులన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ హేయమైన చర్యగా అభివర్ణించారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి అశోక్ కుమార్ లైన్ లో ఉన్నారు. అశోక్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సో గతంలో బీఆర్ఎస్ టైంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో జూబ్లీహిల్స్ లోని సిట్ ఆఫీస్ లో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ హాజరయ్యారు. దాదాపు 2 గంటల పాటు ఆయన విచారణకు హాజరయ్యారు. ఈయన బాధితులుగా హాజరయ్యారు. గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాప్ జరిగింది. సో దాంట్లో అతని నెంబర్ కూడా ఉన్నట్టు తెలుస్తా ఉంది. అతని ఫోన్ కూడా ఏసీబీకి అధికారులకు ఇచ్చారు. సో సిట్ విచారణకు అధికారులకు సహకరించారని ఆయన మీడియా ముందు మాట్లాడారు. 2023 ఎన్నికల సమయంలో మా ఫోన్ ట్యాప్ జరిగినట్లు నేను పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి సిఎస్ కి ఫిర్యాదు చేశారు. అంటే అప్పట్లో పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఉన్నారు. అతనితో పాటు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఫోన్ ట్యాపింగ్ అయింది. సో కొన్ని వేల ఫోన్లు ట్యాప్ అయినట్లు ఆయన ఏసీబీ అధికారులకు వివరించారు. ఇది హేమమైన చర్య, సిగ్గుతో తలదించుకునే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం వివరించింది. రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ ఉండొద్దు అని ఆలోచనలతో ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ ఆయన ఆరోపణలు చేశారు. 2018లో మా ఫోన్లు ట్యాప్ కావడంతో మేము ఓడిపోయాము. 2050లో 650 మంది కాంగ్రెస్ నాయకుల ఫోన్లు ట్యాప్ అయ్యాయి. మాతో పాటు బీజేపీ, టీడీపీ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే హార్డ్ డిస్క్ ధ్వంసం చేశారు. మేము ఓడిపోయిన ప్రతి చోట మా ఫోన్లు ట్యాప్ చేశారు. ఆనాటి CS Somesh, DGP, home secretary, రాజకీయ నాయకులు తలొగ్గి ఫోన్ ట్యాప్ చేశారంటూ ఆయన చెప్పారు. సో ఏ హోదా లేని ప్రభాకర్ రావు ఐజీ హోదాలో కూర్చోబెట్టి ఫోన్ ట్యాప్ చేయించారు. మమ్మల్ని నక్సలైట్ సానుభూతి పరులుగా చూపించి మా ఫోన్లు ట్యాప్ చేశారంటూ ఆయన ఆరోపణలు చేశారు. సో రాజకీయ లబ్ధి కోసమే ఫోన్లు ట్యాపింగ్ చేసించి నా కేసీఆర్, కేటీఆర్ అధికారులు శిక్షార్హులు, ఎవరిని ఉపేక్షించకుండా అందరినీ శిక్షించాలంటూ ఫోన్ ట్యాపింగ్ కేసులో దేశంలో ప్రత్యేక కేసుగా సుప్రీంకోర్టు చెప్పిందంటూ ఆయన మాట్లాడారు. సో ఓవరాల్ గా గంట పైన ఏసీబీ అధికారులకు ఆయన వాంగ్మూలం ఇచ్చారు. ఆయన బాధితుడిగా ఈ కేసులో ఆయన విచారణకు హాజరయ్యారు. సో ఎందుకంటే ఆయన 2018లో అప్పట్లో ఎన్నికల సమయంలో మా ఫోన్లు 650 మందికి పైగా కాంగ్రెస్ లీడర్ల ఫోన్ ట్యాపింగ్ చేసి మేము ఎక్కడెక్కడ వెళ్తున్నాము అనేది మొత్తం సమాచారం తెలుసుకుని మమ్మల్ని ఓడగొట్టేందుకు ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే మేము ఓడిపోయామంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రభాకర్ రావు అయితే అప్పట్లో ఐజీగా ఉన్నారు. సో అతన్ని కూడా ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. ఏసీబీ అధికారులు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో విచారిస్తున్నారు. సో ఓవరాల్ గా ఈ కేసు ఎటు వెళ్తుందో మళ్ళీ వేచి చూడాల్సిన అంశం ఉంది.
Thank you Ashok.